Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి ముఖ్యమైన పరిశ్రమలు చూసుకుంటున్నాం. బాకు. బాకు అనేది అజర్బైజాన్ యొక్క రాజధాని. ఇది చమురు, సహజ వాయు పరిశ్రమలకు ఫేమస్ అమ్మా. ఇది సహజ వాయు పరిశ్రమలకు ఫేమస్. బాకు అనగానే ఏంటి మనకు? నైఫ్, నైఫ్ పరిశ్రమకు కూడా ఫేమస్ ఇది. కత్తుల పరిశ్రమకు ఫేమస్. అలాగే మన తెలంగాణ కూడా కత్తుల పరిశ్రమకు ఫేమస్ ఒకనొకప్పుడు. ఓకే, నెక్స్ట్ చికాగో, యుఎస్ఎమ్మ. చికాగో ఇది మాంసం పరిశ్రమ ఫేమస్, వెరీ వెరీ ఇంపార్టెంట్ మా. మాంసం పరిశ్రమకు ఫేమస్ మా. Printing, food processing, printing, food processing. అలాగే ఈ ప్రింటింగ్ పరిశ్రమకు మన దేశంలో వచ్చేసి నేపానగర్ ఫేమస్. నేపానగర్ ఏదిమ్మా? మధ్యప్రదేశ్. Very very important. Nepanagar Madhya Pradesh అనేది ఫేమస్. నెక్స్ట్ ఢాకా, బంగ్లాదేశ్ మా. డ- బంగ్లాదేశ్ రాజధాని ఢాకా. ఇది జనపనార పరిశ్రమకు ఫేమస్ మా. జనపనార పత్తి వస్త్రాలు, జనపనార పత్తి వస్త్రాలు. జనపనార క్రోకాస్ సటైవాస్ మా. దీని యొక్క శాస్త్రమం Crocus sativus, very very important మా. సో దీన్ని golden fibre of the India అంటారు. జనపనార ఏమంటాము? గోల్డెన్ ఫైబర్ ఆఫ్ ఇండియా అంటాం. Okay, next Bangladesh old name East Pakistan, గుర్తుపెట్టుకోండి. Bangladesh old name East Pakistan. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడిపోయింది అమ్మా. ఓకే, కొత్త దేశంగా అవతరించింది. నెక్స్ట్ గ్లాస్కో, స్కాట్లాండ్ అమ్మా. ఇది షిప్ బిల్డింగ్, టెక్స్టైల్ పరిశ్రమకు ఫేమస్. షిప్ బిల్డింగ్, టెక్స్టైల్ పరిశ్రమకు famous. Okay, thank you, all the best.